ఇక్కడ సినిమా రేట్లపై మాట తప్పిన రేవంత్, గేమ్ చేంజర్ టికెట్ల రేట్లు పెంపునకు అనుమతి, అసెంబ్లీ మాట ఇచ్చి తప్పిన రేవంత్ రెడ్డి రీ రిలీజ్ రోజు బెనిఫిట్ షోలకు అనుమతి, టికెట్పై అదనంగా నూట యాభై వరకు పెంపునకు అనుమతి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది ఇది మీకు తెలియదా? ఇప్పుడు సినిమా ఎవరిది? గేమ్ చేంజ్ ఓవరా? ఎవరిది? రామ్ చరణ్ది. మెగా ఫ్యామిలీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి ఎవరు? పవన్ కళ్యాణ్. ఆయన ఏ పార్టీతో అలయన్స్లో ఉన్నారు? తెలుగుదేశం పార్టీ. వీళ్ళ గురువు గారు ఎవరు? నారా చంద్రబాబు నాయుడు. మరి ఏం జరుగుతుంది ఈడ? గదే జరుగుతుంది. అల్లు అర్జున్ ఎపిసోడ్కు సంబంధించి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు నేను రిలీజ్ చేయబోయే సంచలనమైన కథనాన్ని మీరు చూడుర్రి. పన్నెండు గంటలు లేదా సాయంత్రం ఏడు గంటలకు రిలీజ్ చేస్తా. పూర్తి సంబంధించిన ఆధారాలతో సహా అసలు ఏం జరిగింది, రేవంత్ రెడ్డికి ఎక్కడ కోపం వచ్చింది, అల్లు అర్జున్కి రేవంత్ రెడ్డికి ఎక్కడ చెడింది అనే ఎపిసోడ్ పూర్తి స్థాయిలో మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ఇది మెగా ఫ్యామిలీకి ఈయన వత్తాసు పలుకుతున్నాడు అని చెప్పి, అంటే నేను ఏదైనా మాట చెప్తా అప్పటి మంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఈయన ఏమి చేయడు అనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీరు చూడరు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికెక్కడ అరెస్టుల విషయంలో కానీ ఇతరత్ర కానీ